నిబంధనలు పాటిస్తూ వాహనాలు నడపాలని రాచర్ల ఎస్ఐ కోటేశ్వరరావు అన్నారు. వాహనదారులు మద్యం తాగి వాహనాలు నడపవద్దని, సరైన ధృవపత్రాలు కలిగి ఉండి వాహనాలు నడపాలని సూచించారు. అలాగే ద్విచక్ర వాహనాలు నడిపే వాహనదారులు వారు హెల్మెట్ ధరించాలన్నారు. నిబంధనలు ఉల్లంఘిస్తే చట్టపరమైన కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
రాచర్ల మండల ప్రజలకి పోలీసు వారి విజ్ఞప్తి. వాహన వాహనదారులు మద్యం సేవించకుండా మరియు సరైన ధృవపత్రాలు కలిగి వాహనంలో నడపవలసిందిగా పోలీసు వారు తెలియజేయడమైనది. ఇప్పుడు ఉన్న ప్రస్తుత చట్టాల ప్రకారం ఎవరైతే మద్యం సేవించి వాహనం నడుపుతున్నారో వారికి జరిమానా మరియు జైలు శిక్ష రెండూ విధించడం అనేది జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు ఎవరైతే వాహనదారులు ఉన్నారో వాళ్ళు మద్యం సేవించకుండా వాహనం నడపవలసిందిగా తెలియజేయడం అనేది, మరియు వాహనదారులు సరైన ధృవపత్రములు మరియు హెల్మెట్ ధరించవలసిందిగా తెలియజేయడమైనది. ఎవరైతే ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘించి వాహనం నడుపుతారో వారిపైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయి అని తెలియజేయడమైనది.